Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఇది నా కోసం కాదండి, నేను చేసే ఫస్ట్ వీడియో. అంటే యూట్యూబ్లో నా కోసం మా ఫ్యామిలీని అందరినీ చూపించాను కదా. సో ఇది మాకు కాకుండా మా ఫ్రెండ్కి, నా కజిన్ లాగా తను, సో తనకి మెమొరబుల్గా ఉండడానికి నేను ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇది ఎవరి కోసం అంటే, చెప్పాను కదా మౌనిక అని మా Neighbour. సో తను ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, 9 మంత్స్ మొన్నే పడినాయి అనమాట. పడైనా కూడా ఈరోజు ఎంత, 23rd, so 23rd September అనమాట ఈరోజు. యాక్చువల్గా తనకి పడి 13 డేస్ అయిపోతుంది. ఇంకా ఈరోజు మామూలుగా నార్మల్ చెకప్ ఉందని చెప్పేసి మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళిందనమాట. సో ఇంకా అక్కడ నేను ఇందాక వచ్చాక మెసేజ్ చేశాను, ఏమన్నారు హాస్పిటల్లో అంటే కాల్ చేసింది. కాల్ చేసి అక్క ఇట్లా కొంచెం బేబీ మూమెంట్స్ తగ్గిపోయినాయి, హార్ట్ బీట్ తగ్గిపోయింది, ఆపరేషన్ చేస్తామంటున్నారు అక్క అంటే, సరే పర్లేదు చేయించుకో, ఎందుకంటే డాక్టర్స్ చేస్తామన్నప్పుడు చేయించుకోవడం బెటర్ కదా, అండ్ బేబీ వెయిట్ కూడా చాలా బాగుంది తనది, సో ఇంకెందుకు రిస్క్ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇంకా చేయించుకోమని చెప్పాను. లిటరల్లీ ఇప్పుడు నాకు చాలా అంటే నాకు ఎంత హ్యాపీగా ఉంది, ఒక అంటే ఆమెకి డెలివరీ అవుతుందని ఒక హ్యాపీనెస్ ఉంది, బట్ ఎవరు పుడతారో అనేది ఒక టెన్షన్ ఉంది. అంటే యాక్చువల్ తనకి ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీ అండి. సో ఫస్ట్ బాబు పుడితే కొంచెం ఎవరికైనా ఏ టెన్షన్ ఉండదు కదా, ఇదేదో జెండర్ ఇష్యూ కాదు, జస్ట్ అనిపిస్తుంది కదా ఎవరికైనా అబ్బాయి పుడితే బాగుండు అని చెప్పేసి. తనకి ఏ అబ్బాయి పుట్టాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అండ్ పుట్టాలి ఖచ్చితంగా అని అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇంకా నేను వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళు వేరే ఊళ్ళో ఉంటారు, వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కూడా వేరే ఊళ్ళో ఉంటారు, వాళ్ళ అక్క వాళ్ళు తూప్రాన్లో ఉంటారు. సో ఇప్పుడు ఒక్కతే ఉందన్నమాట అక్కడ, తను తన హస్బెండ్ ఇద్దరే ఉన్నారు, శివ అని చెప్పేసి బ్రదర్ తను. సో ఇంకా వాళ్ళు కాల్ చేశారు ఇట్లా అని అంటే, సరే నేను వస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి అన్నాను. సో వెళ్తున్నాను అనమాట ఇప్పుడు. నాకైతే నిజంగా చెప్తున్నా, తనకి ఎంత టెన్షన్ ఉందో తెలియదు కానీ నాకైతే చాలా టెన్షన్గా ఉంది. అంటే తనకి ఎవరు పుడతారు అనే ఒక ఎగ్జైట్మెంట్ ఉంది, at the same time tension కూడా ఉంది. సో ఈ వీడియో తనకి లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉండాలి. తనకి ఎవరు పుట్టినా సరే చూసుకుంటారు కదా, అప్పుడు ఎట్లా ఉంది ఆ సిచ్యువేషన్ ఏంటి అనేది. నన్ను మోస్ట్లీ హాస్పిటల్ లోపలికి రాణిస్తారో లేదో నాకు తెలీదు, బట్ వీలైనంత మట్టుకు నేను వెళ్ళినంత మట్టుకు మాత్రం నేను షూట్ చేస్తాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుందండి. టెన్షన్కి ఫుల్ చెమటలు వస్తున్నాయి, సారీ. అండ్ ఫ్యాన్ కూడా లేదు కదా. సో ఇదనమాట, ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది. టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాను నేను, ఈవినింగ్ అట్లా చేస్తామన్నారంట. సో ఇంకా బట్టలు పాపం తను ఏమీ తీసుకెళ్ళలేదు, అంటే జస్ట్ నార్మల్ చెకప్పే కదా అని చెప్పేసి వెళ్ళింది. సో ఇంకా అడ్మిట్ అవ్వమన్నారంట. ఇంకా కాల్ చేసి అక్క నేను బట్టలు అవి ఏం తీసుకొచ్చుకోలేదంటే పర్లేదు నేను తీసుకొస్తానని చెప్పేసి అన్నాను. సో ఇప్పుడు శివ వస్తున్నారనమాట, తను వచ్చినాక ఇంకా బట్టలు అవి తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను. అంటే ఆ టైంలో ఎవరికైనా కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది కదండి, నేను ఫేస్ చేశాను కాబట్టి ఆ సిచ్యువేషన్లో ఇలా ఉంటుందని చెప్పి.
సో కొంచెం ధైర్యం ఉంటుందని చెప్పేసి వెళ్తున్నాను. అండ్ తనకి వీడియో రికార్డ్ చేస్తానని కూడా చెప్పాను, అక్క చేయక్క నాకు కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి అనింది. అంటే వాళ్ళ హస్బెండ్ ఎక్స్ప్రెషన్ ఏ విధంగా ఉంటుంది, తను ఎట్లా ఎగ్జైట్ అవుతాడా, టెన్షన్ పడతాడా అని చెప్పేసి తనకు కూడా లోపల తెలియదు కదా ఇలా ఉంటుందని. సో వీలైనంత మట్టుకి నేను షూట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదన్నమాట వీడియో. ఇంకా తను రాగానే బట్టలు కొన్ని తీసుకొని ఇంకా ఏమేమి అవసరం ఉంటాయి, బేసిక్ నీడ్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకొని నేను ఇంకా స్టార్ట్ అవుతాను అనమాట. ఆల్రెడీ నేను రెడీ అయ్యాను, వాళ్ళకి కాల్ చేసి ఇంకొంచెం టైం పడుతుంది అన్నారు. సరే అని చెప్పేసి కొంచెం వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది వీడియో కంటిన్యూ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మీరు కూడా తనకి బ్లెస్ చేయండి. ఎవరు పుడతారు, ఎవరు సారీ అబ్బాయి పుట్టాలని బ్లెస్ చేయండి. ఎవరు పుట్టారనేది నేను వీడియో లాస్ట్లో ఇంక్లూడ్ చేస్తాను. So all the best Monica. So ఇదే, ఇంతకుమించి నేను ఇంకేం చెప్పలేకపోతున్నా, అంటే ఇప్పుడు వెళ్తాను కాబట్టి కొంచెం ధైర్యం చెప్పగలను. సో ఇది వీడియో మాత్రం కంటిన్యూ చేస్తాను, ఖచ్చితంగా స్కిప్ అవ్వకుండా చూడండి. మీకు కూడా కొంచెం అంటే ఎవరైనా ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా. సో అదనమాట. మనకి ఎప్పుడైతే డాక్టర్ చెప్తారో, ఎప్పుడైనా మన మంచి కోసమే చెప్తారు కదా వాళ్ళు. సో వాళ్ళు చేసేసుకోమన్నప్పుడు చేసేసుకోండి, తప్పులేదు. సో వాళ్ళు అన్నీ చూసుకొని చెప్తారు కదా, బేబీ వెయిట్ అదంతా చూసుకొని చెప్తారు కాబట్టి ఇంకా చేసుకోవడమే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. సో ఇంతే, ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. ఏమవుతుంది ఎలా అవుతుంది అనేది నాకు కూడా తెలీదు. నాకైతే నా పర్సనల్గా కాకుండా ఒకరికి మెమరబుల్గా ఉంటుంది ఈ వీడియో అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇది వీడియో కంటిన్యూ చేస్తా చూడండి.
సో చూసారు కదండి, ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్గా వాళ్ళు సడన్గా వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కొన్ని వాళ్ళ అమ్మ మొన్న అన్ని వాష్ చేసి పెట్టిందనమాట. అవి కొన్ని అర్జెంట్ అవసరమైనవి ఉంటాయి కదండి, మామూలుగా బ్లాంకెట్స్ అట్లాంటివి తీసుకొని ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ మా హస్బెండ్ని డ్రాప్ చేయమని అడిగాను, ఎందుకంటే అక్కడికి ఆటోస్ అనేవి రావు, మేము లోపలికి ఉంటాం కాబట్టి అక్కడ రావు. That afternoon టైంలో చాలా కష్టం అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేను లోపల వెయిట్ చేస్తున్నాను. చూసారు కదా, పక్కన కవర్లో తీసుకొని వచ్చి నేను వెయిట్ చేస్తున్నాను. అక్కడ తనని టెస్ట్లకు తీసుకెళ్లారు. అండ్ వాళ్ళ హస్బెండ్ వచ్చేసి మెడిసిన్ తీసుకురానికని చెప్పేసి వెళ్ళారు. ఇంకా సరే అని అక్కడ వెయిట్ చేస్తున్నాను నేను కూడా. అండ్ ఇక్కడ మనకి నెక్స్ట్ తనకి లోపల టెస్ట్లన్నీ చేపించి ఇంకా పంపిస్తామని చెప్పారు. సో అక్కడ కూర్చున్నాను, చూసారు కదా, తనని పంపించారు. సో నన్ను తన దగ్గరికి తీసుకొని వెళ్ళారనమాట. అంటే ఎవరు లేరు కదా, ఒక్కతే ఉందని చెప్పేసి. సో తనకి డ్రెస్ చేంజ్ చేసి ఇంకా తీసుకురమ్మన్నారు. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. అంటే అప్పటికి టైం ఎంత అవుతుందో తెలియదు కానీ ఇంకా వాళ్ళకు కూడా టెన్షన్ అవుతుంది కదా సడన్గా డెలివరీ ఏంటి అని చెప్పేసి. సో వాళ్ళు కూడా ఫుల్ టెన్షన్గా వచ్చారు. ఇంకా ఒక 2 అవర్స్ ఏమో టైం ఉండింది, అంటే డెలివరీకి అన్ని వాళ్ళ ప్రాసెస్ అంతా అవ్వాలి కదా. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆంటీ నాకు చెప్తుంది, నువ్వు ఇక్కడ ఉండమ్మా, నాకు టెన్షన్ అవుతుంది, నువ్వు ఇక్కడ ఉండు అంటే, సరే ఆంటీ నేను ఉంటాను మీరు వెళ్ళండి అంటే లోపలికి ఒక్కరిని అలౌ చేస్తున్నారనమాట. సో ఇంకా నేను కొంచెం తనకి ఏమంటారు అంటే ఎవరమైనా సరే అండి, మన ఇంట్లో అన్నప్పుడు మన వాళ్ళందరూ టెన్షన్లో ఉంటారు కాబట్టి మనకి కొంచెం ధైర్యం చెప్పొచ్చు. సో ఇక్కడ వాళ్ళ హస్బెండ్ కూడా మెడిసిన్ తీసుకొని వచ్చారు. సో అక్కడ ఏంటంటే డిస్కషన్ మాది, అసలు నీకు ఎవరు పుడతారని ఎగ్జైట్మెంట్ ఉందా ఏంటి, అసలు ఏం లేదా అని చెప్పేసి అని మేము ఆయనను అంటున్నాం అనమాట. ఎందుకు ఉండదు అక్క, కాకపోతే ఇవన్నీ చూసుకోవాలి కదా, అటు ఇటు తిరగాల్సి వస్తుంది. సో నా ఫేస్లో మీకు అది కనిపించట్లేదు, టెన్షన్ ఎక్కువ కనిపిస్తుంది అంతే. నాకు కూడా ఉంటుంది, బట్ ఏంటంటే ఇంకా అటు పిలుస్తున్నారు ఇటు పిలుస్తున్నారు ఇది తీసుకురమ్మంటున్నారు అని చెప్పేసి అంటున్నారనమాట. సో ఫైనల్గా ఇంకా తనని డెలివరీకి లేబర్ రూమ్కి తీసుకెళ్లారు. సో అందరం ఆల్ the best చెప్తున్నాము. సో నేను ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యానంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఇట్లా దగ్గరుండి వీడియో తీయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే లైఫ్లో ఇప్పుడు పుట్టిన వాళ్ళకి ఇది ఒక మెమొరీ అనమాట. సో ఇక్కడ వాళ్ళ హస్బెండ్ ఎవరు వస్తారు ఎవరు వస్తారు అని అక్కడ వెయిట్ చేస్తున్నాడు. సో మౌనిక నువ్వు మిస్ అయిన మూమెంట్స్ అని ఇందులో నేను చూపిస్తున్నాను నీకు. అంటే లోపల తనకి తెలియదు కదా బయట ఏం జరుగుతుందని చెప్పేసి. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఫైనల్గా ఎవరు పుట్టారనేది ఇంకా రివీల్ చేయబోతున్నాను. ఎస్, మేము అనుకున్నట్టు అబ్బాయి పుట్టాడండి. సో వాళ్ళకి మండే అనేది చాలా సెంటిమెంట్ డే అనమాట. శివయ్య వచ్చాడు ఇంటికి. సో ఫైనల్గా ఇదే అండి వాళ్ళు అనుకున్నట్టు అండ్ మేమందరం అనుకున్నట్టు అబ్బాయి పుట్టాడు. సో ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్తున్నారు. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank.